ఇప్పుడు గజల్ శ్రీనివాస్ గారు, నేను ఏదో ఆయన గురించి ఏదో అంటే ఒకటే అంటారు ఆయన, మనకి ఈ పదవులు అలాంటి ఏమి వద్దండి, అసలు అవసరం లేదు అని అంటే అది వాస్తవం. ఆయన ఆ స్థాయి దాటిపోయారు ఎప్పుడు. ఎందుకంటే అసలు నూట ఇరవై ఐదు భాషలు అనుకుంటా కదా సార్, నూట ఇరవై ఐదు భాషల్లో ఆయన పాటలు పాడటం మామూలు విషయం కాదు. ఎవరు ఎక్కడ పాడారండి అసలు? ఆయన స్థాయి మనం ఊహించలేని స్థాయి అది. ఇప్పుడు మనకి ఇక్కడ తక్కువ కనపడుతున్నారు, వేరే స్టేట్లో ఎక్కువ కనపడుతున్నారు ఆయన. ముఖ్యంగా నార్త్లో ఎక్కువ కనపడుతున్నారు. ఎప్పుడు చూసినా ఆయన ఆయన నార్త్ సంబంధించినవి మాకు వార్తలు కనపడుతున్నాయి రెగ్యులర్గా. మాకు అప్పుడప్పుడు మాత్రం ఇటు వస్తున్నారు, కానీ మా కార్యక్రమాలు తప్పకుండా రావాలన్నప్పుడు ఆయన తప్పకుండా, అంటే స్నేహానికి ఆయన ఇచ్చే విలువ అంత గొప్పదండి. నా కోసం నీ ఎక్కడని చెప్పి నీ కోసం వస్తానంటారు అంతే. అది అది ఆయన స్నేహానికి ఇచ్చే విలువ. వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సభా సరస్వతికి నమస్కారం. వేదిక మీద నాకందరూ ఆత్మీయులే. రామరాజు శ్రీనివాస్ గారు నా కుటుంబ సభ్యుడైన, అలాగే మానాపురం సత్యనారాయణ, చిన్నప్పుడు అంటే కాలేజీ టైంలో ఒరే ఒరే అనుకునేవాళ్ళం. చాలా ఏళ్ళు గ్యాప్ వచ్చిన తర్వాత పాలకొల్లులో సార్ బాగున్నారా అన్నాడు ఆయన నన్ను. సార్ ఏంటయ్యా అంటే, లేదండి నేను అంటే మా ఇద్దరి మధ్యన ఒరే ఒరే అనుకునే పిలుపు నుంచి ఏమండి ఏమండి అనే పిలుపుకి కాలం మార్చేసింది. కానీ ఎప్పటికీ నా మనసులో ఉండే మనిషి. ఇవాళ తెలుగు నాటక రంగానికి ఒక పురోహితుడు కావాలి. ఆ పురోహితుడే మా మానాపురం సత్యనారాయణ. ఎన్నో నాటక సంస్థల్ని, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్నో నాటక సంస్థలకి పురోహితుడు అంటే మంత్రాలు చేయరు కదా, పురహితము కోరేవాడని అర్థం. అంటే ఎన్నో ఊళ్ళల్లో ఉన్నటువంటి నాటక సంస్థలకి పురోహితుడిగా ఉంటూ వాళ్ళని తీసుకొచ్చి అనేక పరిషత్తులు నిర్వహించి, కొన్నాళ్ళు డాక్టర్ గజ శ్రీనివాస పరిషత్తు కూడా చేశాం పాలకొల్లులో. ఆ తర్వాత నేనే కొన్నాళ్ళు ఆపండి, తర్వాత మళ్ళీ చేద్దామని చెప్పా. దానికి కూడా ఆయనే సారథ్యం వహించి చాలా గొప్పగా చేశారు. కేంద్ర మంత్రుల్ని తీసుకొచ్చి, రాష్ట్ర మంత్రులు తీసుకొచ్చి, గవర్నర్లు తీసుకొచ్చి, వాణిశ్రీ గారిని, శారద గారిని, మంగళపల్లి బాలమురళీకృష్ణ గారిని, గొల్లపూడి మారుతీరావు గారు లాంటి వాళ్ళ మహోన్నతుల్ని సన్మానించాం. బాలమురళీకృష్ణ గారిని అయితే ఊరిలో రథం మీద ఊరేగించి తీసుకెళ్లి ఆయనకి గండపెండేరం పెట్టాం. ఆ కార్యక్రమాన్ని కూడా సోదరుడు మానాపురం సత్యనారాయణ కోట్లేమీ సంపాదించలేదు. అదే చెప్తున్నా, ఇవాళ అభినయ శ్రీనివాస్ కానీ మానాపురం సత్యనారాయణ కానీ రేపు ఎలా గడుస్తుంది అన్నదాని మీద ఆలోచన ఉండదు. కానీ తలుచుకున్న మన వాళ్ళకి భయం వేస్తుంది, మనలాంటి వాళ్ళకి. ఈరోజు కూడా is having a small paper. ఆ పేపర్ని పబ్లిష్ చేసుకుని వారానికి ఒకసారి దానిపైన వచ్చినటువంటి అడ్వర్టైజ్మెంట్స్ తోటి రన్ చేసుకుంటూ కాలం గడిపేటువంటి వ్యక్తి, ఒక జర్నలిస్ట్ కూడా ఆయన మానాపురం సత్యనారాయణ గారు. ఇవాళ వీళ్ళ వల్ల వీళ్ళ వల్ల మా అభినయ శ్రీనివాస్ లాంటి వాళ్ళ వల్ల తెలుగు నాటక రంగము ఇంకా ముందుకెళ్తున్నది అని నేను గర్వంగా చెప్పగలుగుతున్నాను. ఇది మనస్ఫూర్తిగా ఒక గజల్ శ్రీనివాస్గా, ఆంధ్ర సారస్వత పరిషత్ అధ్యక్షుడిగా మీ ముందు చెప్తున్నా. అభినయ శ్రీనివాస్ గురించి ఏం చెప్పాలి? ఇప్పుడు భక్తికి పరాకాష్ట పిచ్చితనం అంటారు. చాలామంది అవధూతలు పిచ్చోళ్ళగా కనిపిస్తారు మనకి. ఇప్పుడు షిరిడి బాబా గారిని నిజ జీవితంలో చూసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే ఆయన ఇలా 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 అనుకునే పిచ్చోళ్ళగా ఇలా తిరుగుతుంటాడు, ఏదో ఇలా తిరుగుతుంటాడు. బట్ ఆధ్యాత్మికత వేరే ఉంటుంది ఆ మనసులో. అలాగా ఈ నాటక రంగానికి ఒక అవధూత మా శ్రీనివాస్, అభినయ శ్రీనివాస్. ఇరవై నాలుగు గంటలు ఏడు రోజులు నాటక రంగం మీద ఆలోచించే మనిషి ఎవరు దొరుకుతారండి ఈ రోజుల్లో? ఇవాళ శుభ్రంగా అతనుకున్న పడుకుబడికి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకుంటే ఇంకా సంపాదించవచ్చు. కానీ ఈ డ్రామా ఎస్టేట్ అనే దాన్ని బాగా చేస్తున్నాడని చెప్పేసి నేను అనుకుంటున్నా. ఈ ఎస్టేట్ని బాగా కంటిన్యూ చేయండి సార్. ఈ ఇక్కడ ఎన్ని డబ్బులు వస్తాయో తెలియదు కానీ డెఫినెట్గా పరమాత్ముడు ఆ నటరాజు మటుకు మీకు మోక్షం ఇస్తాడని అనుకుంటున్నాను. బట్ మేమందరం ఉన్నాము. ఇంక వేదిక మీద చాలామంది మాట్లాడారు. ఇప్పుడే లక్ష్మి గారు నేను పలకరించుకున్నాము. మన ఇటీవల మండలి బుద్ధప్రసాద్ గారి షష్ట్యబ్ది కార్యక్రమంలో మేడం గారిని కలిశాను. ఆవిడ గొప్ప విదుషీమణి. విదుషీమణి అంటే ఎవరైతే విద్వత్తు ఉన్నదో, ఎవరైతే విద్యారంగంలో ఒక స్రష్టగా ఉన్నారో, ఇవాళ ఆవిడ వాయిస్ వస్తూ వస్తూ ఎవరండి ఇంత ఘాటుగా వాయిస్ వస్తుందని అడుగుతున్నాను శ్రీనివాస్ గారిని. అడిగితే ఎక్కడి తీసుకొచ్చారు యాంకర్ని అని తీసుకొచ్చారా అని. లేదు లేదండి మా కజిన్ అండి అంటే మీ గురించి చెప్పారమ్మా. చాలా I'm very happy that ఇవాళ తెలుగు మహిళకి ఒక గొంతుకుగా మీరు ఉన్నందుకు, ఆ గొంతుకే బాగా వినిపించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రాష్ట్రం అంతా మీరు తిరగాలి, చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని బాగా రాష్ట్రం అంతా తిప్పాలని, మీకు మంచి ఒక మహిళలకి వారికి భద్రత కోసం, వారి యొక్క సంక్షేమం కోసం మీకు మంచి బాధ్యత ఇవ్వాలని కూడా నేను ఈ సభా వేదిక ద్వారా కోరుకుంటున్నాను నారా చంద్రబాబు నాయుడు గారిని. సరే, ఇక రామచంద్రరాజు గారు నాకు అత్యంత ఆత్మీయుడు. ఈ కార్యక్రమానికి ఈ వేదిక ఇచ్చినటువంటి వ్యక్తి, భారతీయ విద్యాభవన్ కార్యదర్శి, ఇక్కడ రెడ్ క్రాస్కి కూడా ఆయనే is the chief of army అక్కడ. నేను ఆంధ్ర సారస్వత పరిషత్, ఇది డెబ్బై ఐదు సంవత్సరాల పైన సంస్థ, ఉమ్మడి రాజధానిలో ఉండేటువంటి సంస్థ. ఈ రాష్ట్రం విడిపోయిన తర్వాత అక్కడ తెలంగాణ సారస్వత పరిషత్తు కింద మారిస్తే ఆ సంస్థని ఆంధ్ర సారస్వత పరిషత్తుని ఆంధ్రమేవ జయతే అన్న నినాదంతో ఇక్కడ మేము ఆంధ్రప్రదేశ్లో కొనసాగిస్తూ ప్రతి రెండేళ్లకి ఒక్కసారి తెలుగు మహాసభలు చేస్తున్నాం. ప్రభుత్వం నుంచి ఐదు పైసలు తీసుకోము, ప్రభుత్వ ప్రాంగణాల్లో చెయ్యం.
ఇది భాష అనేది ప్రభుత్వానికి అధికార భాష, కానీ ప్రజలకి మమకార భాష కావాలి అన్నది ఆంధ్ర సారస్వత పరిషత్ కోరుకునేది. ప్రజలే చేసుకోవాలి తెలుగు పండుగ. అందుకని ప్రజలు మాత్రమే ఇచ్చినటువంటి, ప్రజలు నా ఫ్రెండ్స్, నా ఫ్యాన్స్, తెలుగు భాషాభిమానులు ఇచ్చినటువంటి ఈ ఆ సంపదతోటి, స్నేహ సంపదతోటి ప్రపంచ తెలుగు మహాసభల్ని ధీటుగా ధీటుగా చాలా గొప్పగా చేస్తున్నాము. తానా ఆట లాంటి సంస్థలు కూడా శ్రీనివాస్ పది ఆటలు తానాలు కలిపితే అంత గొప్పగా చేస్తున్నావట, రాజమహేంద్రవరంలో మూడు నాలుగు లక్షల మంది జనం వచ్చారట, ఏమిటని అడిగారు. చాలా మంది ఐదారుగురు గవర్నర్లు పిలిపించాము, చాలా గొప్పగా జరిగింది. మేము జనవరి ఏడో తారీఖు నాడు రెండు వేల ఇరవై నాలుగులోనే నేను అనౌన్స్ చేశా. జనవరి రెండు వేల ఇరవై ఆరు మూడు నాలుగు ఐదు తారీఖుల్లో ప్రపంచ తెలుగు మహాసభలు అమరావతిలోనే చేస్తాను అని అనౌన్స్ చేశాను. అలాగే అమరావతి సాంస్కృతిక పరివాహిక ప్రాంతమైనటువంటి గుంటూరులో జనవరి మూడు నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఆరులో ఇక్కడ ఐదుగురు దేశాధ్యక్షుల్ని తీసుకొచ్చి ఇక్కడ మనం దేశ ఇక్కడ గొప్పగా తెలుగు మహాసభలు చేయబోతున్నాం. దానికి కన్వీనర్గా, సమన్వయకర్తగా మా పెనుమత్స రామచంద్రరాజు గారిని నియమించడం జరిగింది. అలాగే వాసిరెడ్డి విద్యాసాగర్ గారిని సహ కన్వీనర్గా నియమించడం జరిగింది. రేపు ఈ జనవరి తరువాత మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతారు, జనవరి మీ ఇద్దరు అనుకుంటున్నాం ఇందాక కార్లో వస్తూ, ఈ జనవరి ఏమో అనుకుంటారేమో అని భయం మాకు. ఇంకా పద్నాలుగు నెలల సమయం ఉంది. ఊరు ఊరంతా ఈ గుంటూరు ఈ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ సంవత్సరం పాటు తెలుగు మహాసభల వైభవాన్ని, పండుగని మా రామచంద్రరాజు గారు మీ ముందుకు తీసుకురాబోతున్నారు. ఇందులో నాటకాలు, పద్యగానము, అవధానాలు, తర్వాత పత్రికా సాహిత్యం కానివ్వండి, బాల సాహిత్యం కానివ్వండి, అనేక గొప్ప గొప్ప కార్యక్రమాలు ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో మనం చేయబోతున్నాము. అందుకే ఇప్పుడే పిల్లలకి, ముఖ్యంగా పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై ఐదు సంవత్సరాల లోపు ఉన్న పిల్లలకి, యూత్కి పరిషత్తు నిర్వహించాలి. అందులో వచ్చిన నాటికల్ని ప్రపంచ తెలుగు మహాసభల్లో వేదిక మీద వేయించాలి. ఆ పరిషత్తుకి కన్వీనర్గా మా శ్రీనివాస్ ఉండాలి, అభినయ శ్రీనివాస్ అని మీ ఇద్దరం అనుకున్నాము. అదే వారు అనౌన్స్ చేశారు. అది చాలా కీలకమైనటువంటి పరిషత్తు కావాలి. నాటక రంగాన్ని యూత్లోకి, యువతలోకి తీసుకెళ్ళి, నేను చిన్నప్పటి నుంచి మీ కాలేజీలో వేసేవాళ్ళం నాటికలు, అప్పటి నుంచి ఆ ఆ వయసు నుంచి కూడా నాటక రంగం మీద ఒక అనుభూతి, ఒక భావన రావాలన్నది నా కోరిక. అది ముందు నుంచి మనం ప్రకటించి ఆ బాధ్యతని కనీసం పిల్లలకి మూడు నాలుగు నెలల సమయం ఇస్తే బాగా తర్ఫీదు పొంది వేదిక మీద వాళ్ళు గొప్పగా అభినయం చేస్తారన్నది నా ఉద్దేశం. అది ఒకసారి కూర్చుని రామచంద్రరాజు గారితో మాట్లాడి దాన్ని ప్రణాళిక చేయవలసిందిగా కోరుతున్నా. అలాగే మానాపురం సత్యనారాయణ గారి సహకారం కూడా తీసుకుని చేయవలసిందిగా కోరుతూ, ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు పరిషత్ పెడితే ఎందుకు పెడుతున్నావయ్యా అని అడిగాను ఇతన్ని. ఆయనకి నాటకరంగానికి ఏమన్నా సంబంధం ఉందా అని అడిగా ఉత్తినే. అంటే తెలుగు సాహిత్యంలో నిందాస్తుతి వ్యాజస్తుతి అని ఉంటాయి, ఆయనకి ఈయనకి ఏంటి సార్ సంబంధం అని అడిగా ఉత్తినే. లేదు సార్, ఆయన ఒక తెలుగు వెలుగు సార్, ఆయన కాలంలో ఇదిగో ఇన్ని పరిషత్తులు జరిగాయి, ఇన్ని నంది ఉత్సవాలు జరిగాయి, ఇవి జరిగాయి, ఇవి జరిగాయి, ఇవి జరిగాయి అని మొత్తం డేటా అంతా చెప్పుకొచ్చాడు. కరెక్ట్గానే తెలుసుకుని చేస్తున్నాడు అనమాట ఈయన పేరు మీద అని అనుకున్నా. ముఖ్యంగా నాకు నారా చంద్రబాబు నాయుడు గారితో చాలా ఏళ్ల నుంచి పరిచయం ఉంది. నేను ఒక గాయకుడిగా ఏ పార్టీకి చెందినవాడిని కాదు, ఎన్నో మహానాళ్ళకి వెళ్ళి పాడాను. మేము దగ్గరగా ఎన్నోసార్లు సంభాషించుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. కానీ ఒక్క విషయం, ఆయన హృదయం గురించి నేను గౌక్కుని ఎవరికి కాళ్ళకి దండం పెట్టను. ఒక వేదిక మీద నారా చంద్రబాబు నాయుడు గారికి కాళ్ళకి దండం పెట్టా. ఎందుకో చెప్తాను మీకు. మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారికి మా ఊర్లో సత్కారం చేయడానికి కారణం ఏంటంటే, ఐదు నిమిషాలు చెప్పచ్చా? పర్వాలేదా? చెప్పచ్చా? అంటే వెనకాల నాటకం ఉంది కదా అందుకని పాడతా, గజలు కూడా పాడతాను. ఎందుకంటే ఒక వీడియో వచ్చింది నా దగ్గరికి, అందులో ఒక ఇంటర్వ్యూ అయ్యా ఇది చూడవయ్యా అని ఎవరో పంపించారు నాకు. ఏంటంటే మంగళపల్లి బాలమురళీకృష్ణ గారి ఇంటర్వ్యూ అది. ఆ ఇంటర్వ్యూలో నీకు నచ్చిన సినిమా ఏంటి, నీకు నచ్చిన కూర ఏంటి, నీకు నచ్చిన పాట ఏంటి, నీకు నచ్చిన సింగర్ ఎవరు అని అడిగితే ఆయన ఇంటర్వ్యూలో నాకు నచ్చిన సింగర్ గజల్ శ్రీనివాస్ అని చెప్పాడు మంగళపల్లి బాలమురళీకృష్ణ గారు. నేను మళ్ళీ వెనక్కి మళ్ళీ వెనక్కి తిరిగి చూశా. ఆ మాట చెప్పి ఓ నాలుగైదు విషయాలు నా గురించి చెప్పాడు ఆయన. నేను వెంటనే రాయప్రోలు భగవాన్ అని నా ఫ్రెండ్, ఆయన ఫోన్ చేసి నెంబర్ తీసుకుని, ఏమండి నేను సార్ గజల్ శ్రీనివాస్, ఏవయ్యా బాగున్నావా నువ్వు అన్నాడు ఆయన. సార్ బాగున్నాను సార్, కానీ ఏం సార్ మీరు నా ఫ్యాన్ అని చెప్పారు, ఇది సార్ ఏం సార్ ఈ జోక్ ఏంటి సార్ అన్న. లేదయ్యా నిజంగానే నీలాగా నేను పాడలేనయ్యా, నువ్వు అక్షరాన్ని బాగా అర్థం చేసుకుని పాడతావయ్యా, సంగీతం పక్కన పెట్టి ఎంత అద్భుతంగా పాడతావు నువ్వు అని అంటే ఆయన అన్నాడు కదా అని thank you sir me blessings అన్న తర్వాత నేను మళ్ళీ ఫోన్ చేసి ఇంత మాట అన్నారు కదా, మా ఊళ్ళో మీకు సన్మానం చేసుకుంటాను సార్ అన్న. నేను చంద్రబాబు నాయుడు గారి కాళ్ళకి దండం పెట్టడానికి ఈ స్టోరీ ఈ జరిగింది చెప్తున్నా మీకు. ఎందుకు చెప్పానంటే ఆయన వెంటనే శ్రీనివాసు ఏం కావాలి నీకు అని అడిగాడు. సార్ మా ఊర్లో మీకు సన్మానం చేస్తాను సార్ అన్న. అంటే ఓకే అన్నాడు. కానీ ఒక్క షరతు, నేను పుట్టిన ఊరు శంకరగుప్తం తీసుకెళ్తావా నన్ను అని అడిగాడు. అలాగే సార్ అన్న. అన్ని ఏర్పాట్లు చేశాం. రేపటి రోజు మా పాలకొల్లులో సన్మానం అనగా ఆయన రాజోల్లో ఆయన పుట్టినటువంటి ప్రదేశం శంకరగుప్తం తీసుకెళ్తే ఆ ఊరు ఊరంతా ఆయనకి స్వాగతం పలికింది. ఆయన పుట్టిన జాగా దగ్గరికి తీసుకెళ్ళినప్పుడు మిగతా వాళ్ళందరూ ఉండిపోండి, శ్రీనివాసు నువ్వు రా అని ఇలా చేయి పట్టుకుని దగ్గరికి తీసుకెళ్ళి, శ్రీనివాసు ఈ స్థలం నేను పుట్టిన స్థలం అయ్యా, కానీ ఇది మా ఆధీనంలో లేదు. నాకు కోరికుందయ్యా, నాకు ఎనభై ఐదేళ్ళు, త్యాగరాజస్వామి వారికి ఆయన పుట్టిన ఊళ్ళో ఎలా జరుగుతాయో ఉత్సవాలు, నేను చనిపోయిన తర్వాత ఇక్కడ నాకు అలా జరగాలయ్యా, అది నువ్వే చేయగలవయ్యా, ఆ విషయం చేసి పెడతావా నేను చచ్చిపోయిన తర్వాత అని అడిగాడు. అక్కర్లేదు సార్, మీరు బతుకుండగానే చేస్తానండి ఉత్సవం, మీరు ఆరోగ్యంగా ఉండండి సార్ అన్నా. అంటే అప్పుడు మాట అన్నా, అయ్యా నేను మీ రాగానికి వారసుని అయినా కాకపోయినా మీ అనురాగానికి వారసుడిగా చేస్తాను సార్ అన్నా. అంటే ఆయన సంతోషించాడు. నెక్స్ట్ రోజు సన్మానం చేశాను. ఐదు నెలల తర్వాత ఆయన చనిపోయాడు. ఫ్యూనరల్కి వెళ్తే ఆ వెళ్ళేటువంటి ఆ ఫ్యూనరల్ యాత్రలో, అంతిమ యాత్రలో కేవలం పది మందే ఉన్నారు. నేను చాలా బాధపడ్డా. వెంటనే విజయవాడ వచ్చి రోజు రోజంతా కూడా ఒక అద్భుతమైన కార్యక్రమం, ఆయనకి నీరాజన కార్యక్రమం ఏర్పాటు చేసి, ఆ రోజున నేను నాలుగున్నర లక్షల రూపాయల చెక్కు రాజకుమార్ వడయారికి ఆయన విగ్రహం కోసం నేను ఆర్డర్ ఇచ్చా. ఇచ్చి నేను ఒక మెసేజ్ పెట్టాను నారా చంద్రబాబు నాయుడు గారికి, సార్ నేను మిమ్మల్ని కలవాలనుకుంటున్నాను అని. ఆయన సిఈఓ, అడ్మినిస్ట్రేటరు, అప్పుడే రాష్ట్రం కొత్తగా ఏర్పడినటువంటి రాష్ట్రం ఖాళీ ఉంటుందా లేదో నాకు తెలీదు. వెంటనే వాడు పిఎస్ శ్రీనివాస్ ఫోన్ చేసి అర్జెంటుగా సార్ రమ్మంటున్నారు మిమ్మల్ని అన్నాడు. నేను వెళ్ళా. లోపల ఎవరితో మాట్లాడుతుంటే ఒక ఇరవై నిమిషాలు బయట నుంచున్నా. ఆ రోజు దేవినేని నెహ్రూ, కేఎల్ నారాయణ గారు, ఇంకా చాలామంది ఉన్నారు. ఒక ఇరవై నిమిషాల తర్వాత సార్ మిమ్మల్ని రమ్మంటున్నారని లోపలికి వెళ్ళా. అలాగనే లేచి నుంచున్నారు ఆయన. నమస్కారం సార్ అన్న. మీ ఇద్దరం ఏదో సమైక్యాంధ్ర ఉద్యమం గురించి రెండు నిమిషాలు మాట్లాడుకున్న తర్వాత నుంచునే మాట్లాడుకున్న తర్వాత కూర్చొని కూర్చోండి అన్నారు. ఎంతసేపు అయింది మీరు వచ్చి అన్నారు. ఒక అరగంట అయింది సార్ అన్న. వెంటనే శ్రీనివాస్ని పిలిచి, ఏమయ్యా ఆ సరస్వతి పుత్రుణ్ణి కళాకారుల్ని అంతసేపు నుంచోబెట్టచ్చా, లోపల తొందరగా పిలవాలి కదా మీరు అని అన్నాడు ఆయన. నేను అయ్యో thank you sir అన్నా, కూర్చున్నా, బొకే ఇచ్చాను. అయిపోయిన తర్వాత ఏం లేదు సార్, ఇలా బాలమురళీకృష్ణ గారు ఆయన చనిపోయారు, చదివాను అది ఇది అని. ఏం లేదు సార్, ఆయన పేరు మీద ఒక చిన్నది ఏదైనా చేస్తే బాగుంటుంది అన్నారు. ఏం చేద్దాం చెప్పండి, ఏం చేద్దాం చెప్పండి అన్నారు. ఏం లేదు సార్, నేను విగ్రహానికి ఒక నాలుగు లక్షలు ఇచ్చాను సార్, ఆయన స్థలంలో అది వేరే వాళ్ళ చేతిలో ఉంది సార్, అక్కడ ఏదన్నా ఒక విశ్వవిద్యాలయం పెడితే బాగుంటుంది సార్ అని అన్నా. ఇంకేం చేయాలి అన్నారు. అంటే ద గుంటూరులో మ్యూజిక్ కాలేజీ ఉంది సార్, దానికి ఆయన పేరు పెడితే బాగుంటుంది సార్ అన్నా. ఓకే, ఇంకేం చేద్దాం అన్నారు. ఇంకేం లేదు సార్, ప్రతి సంవత్సరం ఒక కళాకారుడికి ఒక లక్ష రూపాయలు మనం ఆయన పేరు మీద అవార్డు ఇద్దాం సార్ అన్నారు. అలాగే మీరు చెప్పారు కదా. వెంటనే మనిషిని పిలిచి కూర్చోమని పెట్టి, పరకాల ప్రభాకర్ కూడా పిలిచారు. కూర్చోబెట్టి, శ్రీనివాస్ గారు మంగళపల్లి బాలమురళీకృష్ణ గురించి అడిగారు, ఆ స్థలాన్ని కొని మంగళంపల్లి బాలమురళీకృష్ణ విశ్వవిద్యాలయం అక్కడ కడుతున్నాను, ఒక ఆర్డర్ ఇవ్వండి అన్నాడు ఆయన. ఆన్ the spot Srinivas గారు లక్ష రూపాయల అవార్డు అన్నారు. లక్ష రూపాయలు ఏం సార్, ఆ మహాకళాకారుడికి పది లక్షల అవార్డు ఇవ్వాలన్నాడు ఆయన. అలాగే గుంటూరు మ్యూజిక్ కాలేజీకి మంగళపల్లి బాలమురళీకృష్ణ సంగీత పాఠశాల అని ఇక్కడ ఉంటుంది, అప్పుడే మార్చారు ఇది. వెంటనే మూడో నెలలోనే చూడండి, మూడో నెలలోనే ఒక పెద్ద కార్యక్రమం ఏర్పాటు చేసి అన్నవరపు రామస్వామి గారికి పది లక్షల రూపాయల అవార్డు ఫస్ట్ టైం మంగళపల్లి బాలమురళీకృష్ణ గారి పేరు మీద ఇవ్వడం జరిగింది. ఇంకా ఆ రోజు చాలా అనౌన్స్ చేశారు. ఆయన కీర్తనలన్నీ కూడా రికార్డ్ చేయాలని ఒక జీవో ఇచ్చారు, ఎన్నో జీవోలు. నేను ఒక్కసారి అంతమంది వేదిక ముందు వెంటనే చంద్రబాబు నాయుడు గారికి నేను ఇలా సాష్టాంగ నమస్కారం చేశా. సార్, ఇలా కళాకారుడికి నేను అడిగిన వెంటనే, నేనేమి నేను మీ పార్టీ వాడిని కాదు, నేను మీ అంత ఆత్మీయుని కూడా కాదు, కానీ ఒక కళాకారుడికి ఇంత గౌరవం ఇవ్వాలని ఉన్న మీ సంస్కారానికి మీరు నిజంగా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులైతే ఉండొచ్చు, కానీ నిజానికి మా తెలుగు ప్రజలకి మీరే తెలుగు వెలుగు సార్ అని చెప్పాను నేను. ఆయనకి బాగా మనము చెప్పగలిగితే, ఎక్స్ప్లెయిన్ చేస్తే తెలుగు భాష ఎడల కానీ తెలుగు సంస్కృతి ఎడల కానీ ఆయనకున్నటువంటి ప్రీతి నారా చంద్రబాబు నాయుడు గారిని దగ్గరగా, ఆ రోజు లోకేష్ కూడా నా పక్కనే కూర్చున్నారు, ఆయన పరకాల ప్రభాకర్ ఉన్నారు. సో ఆ బాబు కూడా, లోకేష్ కూడా నన్ను అడుగుతున్నారు, బాలమురళీకృష్ణ గారి గురించి వివరాలు ఏంటి సార్, అది ఇది ఇది అని. అబ్బాయికి కూడా, ఆ పిల్లాడు కూడా మంచి ప్యాషన్ అబ్బాయికి కూడా. ఇలాగా మనమందరము ఇవాళ, నాకు ఏ పార్టీలకి ఏమి సంబంధం లేదు, బట్ టుడే ఇవాళ నాకేమనిపిస్తుందంటే, ఇవాళ తెలుగు భాషకి, తెలుగు సంస్కృతికి, ఇలా నాటక రంగానికి కానీ కళలకు కానీ పూర్వ వైభవం కాదు, చంద్రబాబు గారి కాలంలో రాబోయే రోజుల్లో అపూర్వ వైభవం ఉంటుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇవాళ వారితో ఇంకా నేను ఇంకా కలుస్తాను. మేము వెళ్ళి ఆంధ్ర సారస్వత పరిషత్ తెలుగు మహాసభ లోగో వారి చేత, భువనేశ్వర్ గారి చేత ఆ లోగోని లాంచ్ చేయించాలి. నేను రామచంద్రరాజు గారు, మా పరివారం అందరూ వెళ్తాము. ముఖ్యంగా ఇందాక రామచంద్రరాజు గారు అన్నట్టుగా నాటక రంగం ప్రజలు చూడడం లేదు, ఎక్కువ మంది రావడం లేదు. ఇది పెద్ద ఆడిటోరియం, ఇది మనకున్న చూసే ప్రేక్షకులు మూడు వందల మంది, రెండు వందల మంది ఉంటారు. కానీ నాటక రంగం పైన బాగా ప్యాషన్ కలిగించడానికి కొన్ని కార్యక్రమాలు చేయాలి, ప్రజల దగ్గరికి తీసుకెళ్ళగలగాలి, కాలేజీ స్టూడెంట్స్ దగ్గరికి నాటకాన్ని తీసుకెళ్ళగలగాలి. ఇవాళ నేను చేసే పని అదే. ఇవాళ నాటక రంగానికి ఒక పిలిపిస్తే పిల్లల చేత పరిషత్ చేయిస్తే రేపొద్దున ఆ సంఖ్య కూడా పెరుగుతుంది. ఫిలిం ఫెస్టివల్ చేశాను నేను, సేవ్ టెంపుల్స్ భారత్, ఇందాక వారు చెప్పారు. మేము ఒక షార్ట్ ఫిలిం ఫెస్టివల్ పెడితే అది చూడ్డానికి వచ్చింది. చిన్న చిన్న విషయాల్లో గోమాతను ఎలా కాపాడుకోవాలి, గుప్త నిధుల కోసం దేవాలయాలు ధ్వంసం చేస్తున్నారు, దీన్ని ఎలా నివారించాలి, అనేక విషయాలపైన షార్ట్ ఫిలిం ఫెస్టివల్ పెడితే మాకు థియేటర్ సరిపోయేది కాదు, యూత్ అంతమంది వచ్చేవాళ్ళు. అందుకని అంటే మనము నాటకాలన్నీ చాలా గొప్పగా ఉంటాయి. నేను గొప్ప నేను కూడా గొప్ప గొప్ప నాటికలు వేశాను కాలేజీ ముందు రోజులు, ఆ తర్వాత నేను ఎప్పుడు వేయలేదు. కానీ నాటక రంగంలో అమెరికాలో నాటకాన్ని మీరు కూర్చున్నారు కదా ఫ్రంట్ రోలో, మీరు ఫ్రంట్ రోలో ఫ్రీగా కూర్చున్నారు కదా సార్ ఇక్కడ పెద్దలందరూ. అమెరికాలో ఇటువంటి నాటకం చూడాలి, బ్రాడ్వే షో చూడాలంటే ఆ ముందు కూర్చున్న టికెట్ కాస్ట్ ఏడు వందల డాలర్లు, అంటే ఏడు వందలు ఇంటూ ఎనభై రూపాయలు అంటే యాభై ఆరు వేల రూపాయలు ఆ సీట్ ఖరీదు. కానీ నాటకం వాళ్ళు చేసేటువంటి techniques, technology, moving stage, revolving stage, అసలు ఒక నాటకంలో మూడు వందల యాభై మంది ఉంటారు బ్రాడ్వే షోలో. అంటే ప్రజలు ప్యాటర్నైజ్ చేయకపోతే, ప్రజలు కనుక హత్తుకోకపోతే కళారంగాన్ని, ఈ నాటక రంగము ఇంకా లిమిటెడ్ రిసోర్స్లోనే ఉండిపోయి ఆ కథలో రాసుకుంటూ దాని మీదే చేస్తారు. ఇక్కడ అల్లూరి సీతారామరాజుని మొత్తం తీసుకొచ్చి చేయగలరు, సిపాయి తిరుగుబాటుని మొత్తం అద్భుతంగా చేసేటువంటి కళాకారులు ఉన్నారు, ఈ స్టేజ్ కూడా తిప్పేసేలాగా. కానీ పొద్దున్నే లేస్తే అభినయ శ్రీనివాసు ఎవరిని అడుక్కోవాలి, ఒక వంద మందిని అడుక్కుంటే గానీ ఈ పరిషత్ పూర్తి కాదు. అంటే కార్యక్రమాలు చెయ్యాలంటే కొంప ఉన్నదని మరచిపో, చందా వసూలు చెయ్యాలంటే సిగ్గు ఉన్నదని మరచిపో. ఇటువంటి పరిషత్తు నిర్వహించాలంటే సిగ్గు వదిలేయాలి, కొంప మర్చిపోవాలా. అలా మర్చిపోతేనే అభినయ శ్రీనివాస్ కానీ ఈ మానాపురం సత్యనారాయణ గారు కానీ వీళ్ళు చేయగలుగుతారు. మహానుభావులు రామరాజు శ్రీనివాస్ గారు లాంటి వాళ్ళు ఏదో కార్యక్రమానికి ఎప్పుడు ఏ కార్యక్రమం జరిగినా ఆయన మహానుభావుడు పెద్ద తోడ్పాటు చేస్తాడు. అలాగే మా రామచంద్రరాజు గారు ఇటువంటి ఆడిటోరియంస్ని చాలా లిమిటెడ్ ఛార్జెస్ తోటి ఇస్తున్నారంటే ఇటువంటిది అవసరం. మనం కూడా మనం కూడా ఏంటంటే ఫ్యామిలీస్ తోటి వచ్చి నాటికి చూడాలి. అంటే సీరియల్స్ మీద నాకు బ్యాడ్ అభిప్రాయం లేదు, అది నేను సినిమాలో హీరోగా చేశాను, ఒక షార్ట్ పదిసార్లు తీస్తారు మాతోటి చిన్న ముక్క. కానీ నాటకం నేను వేశాను, నేను రాశాను, నాకు నేషనల్ అవార్డ్స్ వచ్చి రాసిన నాటికి ఫోర్త్ మంకీ అని ఢిల్లీలో. ఇవన్నీ నేను చూశాను, అరవై డెబ్బై మంది పిల్లలతో చేసినవి.
కానీ మిమ్మల్ని అది కోరేది ఏంటంటే, గజల్ శ్రీనివాసు మా తప్పు కూడా ఉంది, మాలాంటి వాళ్ళము ప్రజల దగ్గరికి తీసుకెళ్లే ప్రయత్నం చేయాలి. వీధి నాటకోత్సవాలు ఇవన్నీ చేశాం మేము, కానీ ఇంకా ప్యాటర్నేజ్ చేసి ఒరే ఈ నాటకం అయింది కదా, అయ్యి నాటకం పోతే పోయింది, ఒక సినిమా మానేసి ఒక నూట యాభై రూపాయలు ఈ ఆర్గనైజేషన్కి ఇద్దామురా అనేటువంటి ప్రేక్షకులు కూడా మనందరి దగ్గర ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఆ రోజు రావాలని నేను కోరుకుంటూ, ఆంధ్ర సారస్వత పరిషత్తు ఎప్పుడు కూడా గజల్ శ్రీనివాస్గా, ఆంధ్ర సారస్వత పరిషత్తుగా ఎప్పుడు మా శ్రీనివాస్తో మేము ఉంటామని మనస్ఫూర్తిగా వారికి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.